ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. దుబాయ్ నుంచి మారు పేరుతో హైదరాబాద్కు రాజ్ కసిరెడ్డి వచ్చారు. రాజేష్ రెడ్డి పేరుతో హైదరాబాద్కు కసిరెడ్డి ప్రయాణం కాగా నిఘా వర్గాలు గుర్తించాయి. దీంతో కాపు కాసి మరీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డికి సిట్ 3 సార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు హాజరవ్వలేదు. ముందస్తు బెయిల్ రాకపోవడంతోనే కసిరెడ్డిని అరెస్టు చేశారు. లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డిది కీలక పాత్ర ఉందని సిట్ అధికారులు చెబుతున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. దుబాయ్ నుంచి మారు పేరుతో హైదరాబాద్కు రాజ్ కసిరెడ్డి వచ్చారు. రాజేష్ రెడ్డి పేరుతో హైదరాబాద్కు కసిరెడ్డి ప్రయాణం కాగా నిఘా వర్గాలు గుర్తించాయి. దీంతో కాపు కాసి మరీ సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డికి సిట్ 3 సార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు హాజరవ్వలేదు. ముందస్తు బెయిల్ రాకపోవడంతోనే కసిరెడ్డిని అరెస్టు చేశారు. లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డిది కీలక పాత్ర ఉందని సిట్ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం విజయవాడ సిట్ కార్యాలయానికి రాజ్ కసిరెడ్డిని తరలించారు. ఇక ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం. లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. శ్రీనివాస్,
వచ్చేసి మద్యం కుంభకోణం కేసుకు సంబంధించినటువంటి మరో పరిణామం చోటు చేసుకుంటుందని కూడా చెప్పొచ్చు. గత కొంతకాలంగా కూడా పోలీసులకు కళ్ళు తప్పించి తిరుగుతున్నటువంటి ప్రధాన నిందితుడిగా భావిస్తున్నటువంటి రాజ్ కసిరెడ్డి నిన్న పోలీసులకు హైదరాబాద్ లో చిక్కడం దొరికింది. అయితే మద్యం కేసులో ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డి నిన్న హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ అయ్యాడు. అయితే దీని దుబాయ్ నుంచి రాజేష్ రెడ్డి అనే మారు పేరుతో రాజ్ కసిరెడ్డి హైదరాబాద్ కి వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే సిట్ అధికారులు అతనిపై నిఘా పెట్టడం జరిగింది. ఈ నిఘా నేపథ్యంలో అతన్ని అక్కడికక్కడే పోలీసు సిట్ అధికారులందరూ కూడా ఒక్కసారిగా అతన్ని అదుపులోకి పట్టుకొని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి నిన్న అర్ధరాత్రి విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయంలోని సిట్ ఆఫీస్ కి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం అయితే అతన్ని సిట్ అధికారులు విచారిస్తా ఉన్నారు. రాజేష్ రెడ్డి పేరుతో హైదరాబాద్ కు వచ్చినటువంటి కసిరెడ్డి ప్రయాణాన్ని ముందుగానే పోలీసులు పసిగట్టారు. ఈ నేపథ్యంలోనే అతన్ని అదుపులోకి తీసుకోవడం, విజయవాడకు తీసుకురావడం జరిగింది. మరోవైపు సిట్ అధికారులు కూడా గత కొంతకాలంగా కూడా ఇతనికి అనేక సార్లు నోటీసు ఇచ్చినప్పటికీ కూడా ఇతను స్పందించకపోవడం, పైగా ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. నిన్న ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ కి సంబంధించి నిన్న వాదనలో ప్రతివాదనలో విన్నటువంటి న్యాయమూర్తి ఈ పిటిషన్ విచారణను మరో వారం రోజుల తర్వాతకి వాయిదా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అంటే హైకోర్టులో ఉండగా తనని సిట్ అధికారులు పట్టుకునే అవకాశం ఉండదని అనుకున్న ప్రయత్నంలో భాగంగానే అతను దుబాయ్ నుంచి ఇక్కడికి హైదరాబాద్ రావడం జరిగింది. అయితే అప్పటికే సిట్ అధికారులు హైదరాబాద్ లో నిఘా వేసినటువంటి సిట్ అధికారులు ఇతనిపై ఎయిర్పోర్ట్ లో కూడా నిఘా పెట్టడం జరిగింది. ఇతను రాజేష్ రెడ్డి అనే మరో మారు పేరుతో హైదరాబాద్ కు వచ్చినటువంటి కసిరెడ్డిని కూడా పోలీసులు అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వెంటనే ఇమీడియట్ గా విజయవాడ సిట్ కార్యాలయానికి నిన్న అర్ధరాత్రి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే సిట్ అధికారుల అదుపులో ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డిని సిట్ అధికారులు విచారిస్తా ఉన్నారు. అనేక కీలక అంటే ఈ మద్యం కేసుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇతని నుంచి రాబట్టాల్సిన అవసరం కూడా ఉందని సిట్ అధికారులు భావిస్తా ఉన్నారు. ఇతను ముఖ్యంగా ఏంటంటే ఈ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇతను అత్యంత సన్నిహితంగా కూడా ప్రచారం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగానే ఇతను సిట్ అధికారులకు దొరికినటువంటి పరిణామాలు అట్లాగే వైఎస్ఆర్సీపీలో తీవ్ర కలకలం రేటుగా ఉంది. దీనికి సంబంధించి కూడా వైఎస్ జగన్ ఈ రోజు కాసేపట్లో తన ముఖ్య నేతలతో కూడా సమావేశం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇతని గురించి ఏమైనా సమావేశంలో ప్రస్తావిస్తారా, లేదనుకుంటే పార్టీకి సంబంధించి ఏమైనా నేతలతో కీలకంగా సమావేశిస్తారనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం అయితే సిట్ అధికారులు ఇతనికి పూర్తి స్థాయిలో విచారణ చేసి అవసరమైతే అరెస్ట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి కూడా సిట్ అధికారులు ఈ కేసు దర్యాప్తును వేగవంతం చేశారు అనడానికి కూడా ఈ ఇతన్ని రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసిన తీరుని బట్టి మనం చెప్పొచ్చు. పూర్తిగా ఇతన్ని విచారణ పూర్తయిన తర్వాత బహుశా అరెస్ట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఏమైనప్పటికీ కూడా సిట్ అధికారులకు దొరికినటువంటి రాజ్ కసిరెడ్డితో మద్యం కుంభకోణానికి తరలించినటువంటి ఈ స్కామ్ ఏదైతే ఉందో దాదాపుగా 3,000 నుంచి 4,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఈ కసిరెడ్డి ద్వారా వచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తా ఉంది. Chakri.
Right, thank you Srinivas.